చాలా మంది మనకు బహుమతులు ఇస్తా ఉంటారు. అంటే కొన్ని వివాహం తర్వాత ఉపయోగపడే ఇస్తారు, కొన్ని వాళ్ళ గుర్తుగా ఇస్తా ఉంటారు. అయితే చాలా మంది అనే మాట ఏంటంటే, నాకేమి ఇచ్చాడు దేవుడు, నాకేమి ఇచ్చాడు అంటారు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, వివాహమైన ప్రతి ఒక్కరికి కూడా వివాహానికి దేవుడి వంతుగా దేవుడిచ్చే ఒక బహుమతి ఉంది. ఆ బహుమతి మన పిల్లలు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనంలో అందుకే దేవుడు ఇలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు చూడండి వాక్యం ద్వారా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు. అంటే గర్భఫలము ఎవరిచ్చే బహుమానం అంటే దేవుడే బహుమానంగా ఇస్తున్నాడు. మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. ఇప్పుడు మీరు ఎవరికైనా బహుమానం ఇచ్చారనుకోండి, లేదా ఎవరైనా మీకు బహుమానం ఇచ్చారనుకోండి, ఆ ఇచ్చిన బహుమానము ఉపయోగపడేది ఇస్తాడా, మీరు సంతోషపడేటట్లు ఇస్తాడా, మీరు బాధపడేటట్లు ఇస్తారా? మీలో ఎవరైనా ఎవరికైనా బహుమతి ఇస్తే, లేదంటే మీకే ఎవరైనా బహుమతి ఇస్తే సంతోషపడే బహుమతి ఇస్తారా, ఏడ్చే బహుమతి ఇస్తారా కదా? అంటే బహుమతిని మనం ఎందుకు ఇస్తామంటే సంతోషపరచడానికి ఇస్తాం. ఇప్పుడు దేవుడు గర్భఫలాన్ని బహుమతిగా మనకి ఇచ్చాడు. కానీ ఈరోజు చాలా కుటుంబాల్లో పిల్లల్ని బట్టి శోధనలు ఉన్నాయి. పిల్లల్ని పుట్టలో పడుకోబెట్టుకుని చిన్న వయసు నుంచి సాకి వారికి ఒక వయసు వచ్చేంత వరకు పెంచుతాం. అయితే ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు అండగా ఉంటారు, ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు మాకు తోడుగా ఉంటారని అనుకుంటారు. కానీ అదే పిల్లలు పక్కలో బళ్ళె పోట్లాగా తయారవుతున్నారు. ఎందుకని? ఇప్పుడు దేవుడిచ్చే బహుమానం ఆ వ్యక్తికి ఆశీర్వాదం ఇవ్వాలి, దేవుడిచ్చే బహుమానం ఆ వ్యక్తికి సంతోషాన్ని ఇవ్వాలి. కానీ ఈ రోజు చాలా కుటుంబాల్లో నిజంగా దేవుడే గర్భఫలం ఇస్తే ఎందుకు మరి శోధనలు ఉన్నాయి పిల్లల ద్వారా? ఎందుకు పిల్లల ద్వారా అవమానాలు వస్తున్నాయి? ఎందుకు పిల్లల ద్వారా నిందలు వస్తున్నాయి? ఇప్పుడు ఇది పుట్టినరోజు చేసుకునేది ఎవరంటే చిన్నపిల్ల కదా. చిన్నపిల్లకి వాక్యం కాదు, తల్లిదండ్రులైన మీకే వాక్యం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ పిల్లల్ని ఎలా పెంచాలో దేవుడు నేర్పించింది తల్లిదండ్రులకే వాక్యంలో. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే పిల్లల జీవితాలు సరిగ్గా ఉండాలి, జనరేషన్ జనరేషన్ ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటారో వాళ్ళలో నుండి మార్పు రావాలి. ఎక్కడ నుండి మార్పు రావాలి? మీ పిల్లల జీవితాలు బాగుండాలంటే ఫస్ట్ మీ జీవితాలు బాగుండాలి. అందుకే లోకంలో ఒక సామెత ఉంది, ఏంటది? దూడ, అదేనా? దూడ కాదు, గేద. గేద చేలో మేస్తే దూడ. చెప్పండి, బాగా చెప్తారు సామెతలు. ఇక్కడ రావేమో పొలాల్లో వస్తాయి కదా. ఎందుకని ఆ సామెత వస్తది? ఎందుకంటే ఒరే బాబు నువ్వు సరిగ్గా లేకపోతే నీ పిల్లలు. కానీ ఈరోజు చాలా మంది తల్లిదండ్రుల జీవితాలు సరిగ్గా ఉండవు, కానీ పిల్లల జీవితాలు సరిగ్గా ఉండవు.
ఒకవేళ కనుక మీ జీవితం సరిగ్గా లేకుండా మీ పిల్లల జీవితాలు సరిగ్గా ఉండాలని మీరు అనుకుని, మీ పిల్లలు మీరు సరిగ్గా లేకుండా బాగానే ఉన్నారని మీరు అనుకుంటే మీ ముందు వారు నటిస్తున్నారు తప్ప నిజంగా అలా మార్చలేదు. నిజంగా నువ్వు దైవభక్తి పరురాలు అయితే, భక్తిపరుడు అయిన తండ్రి అయితే, తల్లి అయితే, నీ దైవభక్తి ఎవరి మీద పనిచేస్తుంది తెలుసా? నీ పిల్లల మీద పనిచేస్తుంది. నీ పిల్లల భక్తి పరులుగా మారాలంటే ఫస్ట్ మీరు మారాలి. అందుకే దేవుడు కూడా ఎవరికి చెప్తున్నాడో ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండంలో స్పష్టంగా చెప్తున్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పదో వచనం త్వర త్వరగా తీయండి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పదో వచనం.
నీవు హోరేబులో నీ దేవుడు
ఆ నేను చదివేస్తానండి. నీవు హోరేబులో నీ దేవుడని యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని. ఇప్పుడు ఆగండి, దేవుడు ఎవరికి చెప్తున్నాడంటే ప్రజలందరినీ సమకూర్చిన నా దగ్గరికి. ఇప్పుడు వాళ్ళు నేను ఇచ్చే ఆశీర్వాదపు దేశంలో నివసించి వారు భయపడి, వారు మాత్రమే భయపడి నేర్చుకోవడానికి కాదు. తర్వాత చూడండి ఏముందో, తమ చెప్పండి, చదవండి,
పిల్లలు తమ పిల్లలకు నేర్పినట్లు తమ పిల్లలు
ఎవరికి నేర్పినట్లు చాలు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఎవరు నేర్చుకుంటే నేర్పించగలం? మీకు విషయం చెప్పనా, మీరు చేసే ప్రతిదీ మీ పిల్లల జీవితాల్లో ఖచ్చితంగా చూడగలుగుతారు. నేను చాలా మంది కుటుంబాలు చూశాను, తల్లిదండ్రుల యొక్క శాపము పిల్లల మీద భయంకరంగా పనిచేసింది. కొన్ని కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, అంటే తప్పుగా అనుకోకుండా ఎవరో సెకండ్ మ్యారేజ్ జరుగుతూ ఉంటాయి, వరుస పెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడ జరిగింది. అది ఒక రకమైన శాపం. మా ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ నాన్నకి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, తర్వాత వాళ్ళ చెల్లికి కూడా మళ్ళీ సెకండ్ మ్యారేజ్. అంటే ఎందుకు ఇవన్నీ అంటే తల్లిదండ్రులు చేసిన ప్రతిదీ పిల్లల మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. అది దైవభక్తి ప్రభావం చూపించింది, క్రియలు ప్రభావితం చూపిస్తే, సమస్తం ప్రభావితం చూపిస్తుంది. అందుకే దేవుడు ఎవరిని నేర్చుకోమని చెప్తున్నాడంటే పిల్లల జీవితాలు సరిగ్గా ఉండాలంటే ఎవరు ముందు ఆలోచించి వాళ్ళ విధానాలు మార్చుకోవాలంటే తల్లిదండ్రులైనా మీరు మార్చుకోవాలి. ఎవరు మార్చుకోవాలి? ఇప్పుడు సుసన్న సరిగ్గా ఉండాలంటే, సుసన్న లైఫ్ బాగుండాలంటే ముందు ఎవరి లైఫ్? తల్లిదండ్రుల లైఫ్ అయినా. అందుకే సామెతల గ్రంథంలో మనందరూ తెలిసిన మాట, ఎవరు తీయాల్సిన అవసరం లేదు, కానీ రిఫరెన్స్ చెప్తా. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఆరో వచనం, దాంట్లో ఏముందంటే బాలుడు నడవలసిన త్రోవను వాడికి తర్వాత వాడు దాని నుంచి, అంటే ఫస్ట్ నేర్పాలంటే మీరేం చేయాలా?
ఎక్కడ నేర్చుకోవాలి.
ఇప్పుడు తప్పు చెప్తున్నాను, మీకు కారు బైక్ నేర్చుకోవాలనిపిస్తుంది. నేర్చుకోవాలనిపిస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు డ్రైవింగ్ నేర్పించమని? అప్పుడప్పుడే డేవిడ్ అన్న బైక్ వచ్చింది, డేవిడ్ అన్న దగ్గరికి వెళ్తారా నేర్పించడానికి? నేర్పి నేర్పించుకోవడానికి కాదు కదా. ఎవరికైతే బాగా డ్రైవింగ్ వస్తుందో వారి దగ్గర నేర్చుకోవడానికి వెళ్తాం.
వెళ్ళాడు.
అంటే ఫస్ట్ నేర్పించాలి. మీరు నేర్పించాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలా?
నేర్చుకోవాలి.
మీరు పిల్లల్ని ఇక్కడ కూర్చుని టీవీ సీరియళ్ళు, సినిమా పాటలు, డీజే సాంగ్స్ విని సండే స్కూల్ పంపించినంత మాత్రాన పిల్లలు భక్తి పరులు అవుతారంటే మీ అంత అజ్ఞానం కలిగిన వాళ్ళు ప్రపంచంలో ఇంకోళ్ళు ఉండరు.
ఎందుకంటే మీరు ఇక్కడ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా పిల్లల్ని సండే స్కూల్కో చర్చికి పంపించడం వల్ల ఏంటి ప్రయోజనం? మీకు విషయం చెప్పనా? ప్రతిదీ భౌతిక నేత్రాలతో చూస్తే మనకు కనపడదు. ఆత్మ సంబంధంగా కొన్ని మన వెనకాల పనిచేస్తా ఉంటాయి. దాన్నే శాపం అంటారు, ఆశీర్వాదం అంటారు, ప్రభావము అంటారు.
మాయ్
ప్రభావం కంటికి కనపడిద్దా? ఆ ప్రభావం మీలో ఉంటే మీలో ఉన్న దైవభక్తి ఏం చేస్తుంది తెలుసా? మీ పిల్లల జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఏం చేస్తుంది? సో మీరు మీ పిల్లలకి నేర్పాలంటే ఫస్ట్ మీరు నేర్చుకోవాలి. చెప్పండి, ఫస్ట్ నేను నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మీకు మాట చెప్పనా, మీ పిల్లల దీవెనకరంగా ఉండాలంటే ఫస్ట్ మీరు మార్పు చెందాలి. మీరు మార్పు చెందకపోతే ఏమైంది తెలుసా? యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనంలో వాక్యం ఎలా చెప్తాను చూడండి త్వర త్వరగా.
ఉంటుందా అసలు?
యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం,
ఏంటి
తల్లిదండ్రులు చేసే శాపం
ఇరవై నాలుగు పద్దెనిమిది. ఆ
కొట్టెక్కడ
జలముల మీద వారు తేలికగా కొట్టుకొని పోదురు,
సాయి ఒకటి పెట్టుకుంటాడు బాగుంటుంది.
ఏమవుతుంది? ఎందుకు అన్నీ ఇంకా నార్మల్ రెండు
వారి స్వాస్థ్యము
బయట బయట
తీసుకో, రెండు తీసుకో చాలు.
భూమి మీద శాపగ్రస్తము.
రెండు రెండు సార్లు వద్దు, అనవసరం.
చాలు చాలు చాలు. ఇందాక మనం చదువుకున్నాం, కుమారులు యెహోవా ఇచ్చు
ఒక రెండు తీసుకో.
బహుమానం.
స్వాస్థ్యం, వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తమైతేనే ఎవరి గురించి వాక్యంలో రాయబడిందంటే, ఎవరైతే దేవుడికి లోబడకుండా వారి ఇష్టానుసారమైన జీవితాన్ని అనుసరిస్తూ మేము బాగానే ఉన్నాం అనుకుంటారో వారి స్వాస్థ్యం అంటే వారి పిల్లలు.
బాయ్ అంటే నిమ్మ కొట్టి
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒక్క అబ్రహాం ఆశీర్వాదము ఈనాడు సమస్త దేశాలకు ఏమైంది? ఆశీర్వాదకరంగా మారింది. ఒక్క అబ్రహాం లోబడితే ఇశ్రాయేలు దేశం అంతా ఆశీర్వదించబడింది. ఒక యేసు ప్రభు విధేయత ఈరోజు మానవాళి అంతటికీ రక్షణ తీసుకొచ్చింది. అలాగే ఒక్క నీ విధేయత ఏమైంది తెలుసా? నీ పిల్లల పిల్లల జీవితాలు మార్చింది. ఎవరి జీవితాలు? గొప్పల కోసం చెప్పట్లేదు.
చేపలు మార్చా
ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో మారు మనసు పొందింది ఎవరంటే ఈవిడ. ఈవిడ తర్వాత ఎవరు మారు మనసు పొందారు? వాళ్ళ ఆయన. అంటే ఇప్పుడు ఈవిడ మారు మనసు పొంది మందిరానికి వచ్చేటప్పుడు ఆయన జీవితంలో మార్పు లేదు. కానీ ఈవిడ చేసిన ప్రార్థన అంటే వ్యక్తిగతంగా మా సంఘానికి వచ్చే వ్యక్తి కాబట్టి నాకు తెలుసు,
చెప్తా.
ఒకటి ఎంత ఏంటి అసలు అన్ని ఇచ్చేసావు?
ఉపవాసాలు ఉందో, ప్రార్థన చేసిందో, దేవుని దగ్గర ఏడ్చిందో, మొరపెట్టిందో. కానీ ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే దేవుడు జీవితాలు మార్చగలిగిన సమర్థుడు. అలా మార్చాలి అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు దేవునికి లోబడండి. మీరు దేవుడికి లోబడితే ఏమో తెలుసా? మీ ఫ్యామిలీ మారుద్ది, మీ పిల్లలు మారుతారు. ఖచ్చితంగా మిమ్మల్ని బట్టి దేవుడు తరతరాలను ఆశీర్వదిస్తాడు.
కుటుంబం మరి
ఎవరిని? దేవుడి వాక్యం ఎలా సెలవిస్తుంది, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటారో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వెయ్యి తరాలు కృప చూపుతాడంట. ఎన్ని తరాలు?
వెయ్యి తరాలు.
ఇప్పుడు అన్ని తరాలు మీరు దీవెనకరంగా ఉండడానికి కారణం ఏమవుతుంది? మీ భక్తి అవుతుంది. ఏమవుతుంది? ఇప్పుడు మీ తరతరాలకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలనుకున్నారా, శాపగ్రస్తంగా ఉండాలనుకున్నారా?
ఆశీర్వాదకరంగా ఉండాలి.
అందుకే మనం మారు మనసు పొందే వారిగా ఉండాలి. ఎలా ఉండాలి?
మారు పొందేవాడు.
అందుకే చూడండి, దేవుడు స్పష్టంగా వాక్యంలో రాయించాడు, ఎవరైతే దేవుడికి లోబడరో, ఇప్పుడు బాగానే ఉన్నాం లేని నాటకాలు వేయొచ్చు, అన్ని బాగానే ఉన్నా అనుకోవచ్చు, కానీ మారు మనసు పొందకపోతే దానికి తగిన ప్రతిఫలం ఒక రోజు వస్తుంది. అప్పుడు మారదాంలే అనుకున్నా కూడా మార్పు చెందే అవకాశాలు రావు. దేవుణ్ణి వెతికినా కూడా వెతికే సందర్భాలు రావు. దేవుణ్ణి వెతికినా నీకు ప్రత్యక్షం అవడు.
బాగానే బడికి వెళ్ళావుగా,
అందుకే సామెతల గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడంటే, వీరంట శ్రద్ధగా వెతుకుతారంట, ఆసక్తిగా ఎదుగుతారంట, కానీ దేవుడు కనపడ్డంట. వారికి శ్రమ కలిగినప్పుడు దేవుడు నవ్వుతాడంట. ఎందుకని? వెతుకు కాలం ముందు వెతకాల వాళ్ళు. నీ వయసు ఉండగానే, నీ జీవితం ఉండగానే దేవునికి లోబడితే జరిగేది ఏంటంటే, లోబడేదాన్ని బట్టి మీ తరాలు దీవించబడతాయి.
పైసలు నువ్వు పెట్టావు,
ఏం దీవించబడతాయి? ఖచ్చితంగా మీ తరాలు దేవుడు దీవించాలనుకుంటున్నాడు. అయితే మీరేం చేయాలంటే మొట్టమొదటిగా మీరు మారు మనసు పొందాలి ఫస్ట్. ఇంకో విషయం చెప్పనా, తల్లి తండ్రి యొక్క, మీరండి ఇక్కడ తల్లిదండ్రులే, దోమలు పెట్టినా కాసేపు పర్లేదు, తల్లిదండ్రుల యొక్క ప్రభావమే పిల్లల మీద పనిచేసి దానికి ఒక వాక్యం చూపిస్తాను మీ అందరికి.
అయితే ఈ చైన్
న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము మూడో వచనం, దయచేసి అనంత తీయండి. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనం, త్వర త్వరగా.
నువ్వు చేసుకోమాక, నేను చేసుకో.
న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనం.
యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై,
ఆ యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయాను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
నీవు గొడ్రాలవు, కాబట్టి నువ్వు జాగ్రత్త.
ఆగండి, ఇప్పుడు గర్భవతివై కుమారుని కంటావు అంది. కన్న తర్వాత ఏమంటది? కంటావు కాబట్టి కనేవాడిని జాగ్రత్తగా చూసుకుంటలా, కంటావు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అంటుంది. ఏమంటుంది దూత? ఏమంటున్నాడు దూత? నువ్వు గర్భవతి కుమారుని కందువు కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండు. అంటే ఇప్పుడు ఎవరు జాగ్రత్తగా ఉండాలి? మీకు ఒక విషయం చెప్పిన సైంటిఫికల్ గా, ప్రెగ్నెన్సీతో ఎవరు ఉంటారో, ప్రెగ్నెన్సీతో ఎవరైతే ఉంటారో వారి యొక్క హావభావాలు పిల్లల మీద పనిచేస్తాయి. బాగా విపరీతం కోపం, విపరీతమైన ఏమి పెట్టుకున్నారు అనుకోండి, రేపు వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఏమైంది తెలుసా? వీళ్ళు ఏ పోలికతో ఏ స్వరూపంతో ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చినప్పుడు పనిచేస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలా? ప్రశాంతంగా ఉండాలని చెప్తారు. చూడండి, అందుకే ఇక్కడ దూత చెప్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు. తర్వాత చూడండి, ద్రాక్షారసమే గాని మద్యమునే గాని తాగకూడదు.
అపవిత్రమైన దేనిని
ఆ నీవు గర్భవతి కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పడినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతి నుంచి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టినని ఆమెతో చెప్పారు.
మళ్ళా
ఇప్పుడు దేవుడు సంసోను గురించి చెప్తున్నాడు, సంసోను యొక్క ప్రణాళికను గురించి చెప్తున్నాడు.
ఎందుకంటే
ఈ సంసోను బయటకు వచ్చినప్పుడు యోధుడిగా ఉండాలి. సంసోను బయటకు వచ్చినప్పుడు శత్రువుని జయిస్తాడు.
కొంచెం తర్వాత
జయించాలి అంటే మీరేం చేయాలో తెలుసా? ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు?
ఎందుకు అట్లా మాట్లాడు?
ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీ పిల్లలు దీవించబడతారు, మీ పిల్లలు ఎదుగుతారు, మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. అయితే అమ్మా వినండి, వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చే ముందు మీరు ఏం చేయాలి తెలుసా? వాళ్ళు సరైన త్రోవలో నడుచుకున్నట్లు ఫస్ట్ మీరు సరైన త్రోవలో నడుచుకోండి. చాలా మంది కంప్లైంట్ ఇస్తారు ఏంటంటే మా పిల్లలు బూతులు మాట్లాడుతున్నారు. ఫస్ట్ మీరు మానేయండి, తర్వాత మీ పిల్లలు మానేస్తారు. చాలా మంది బూతులు మాట్లాడతారు కాబట్టి పిల్లలు, రెండు విషయాలు చెబుతాను. పిల్లలకి మొట్టమొదటి గురువు ఎవరో తెలుసా?
తల్లిదండ్రులు.
ఎవరో? తల్లిదండ్రులే. రెండో చెబుతా వినండి. సార్ పంపించానమ్మా.
అందరు బాతున్నారు పిల్లలు బయట.
సరే రజనమ్మా అయిపోయి నాకు గొడవ పెట్టుకుంది. సరే, ఇప్పుడు రెండో విషయం ఏంటంటే పిల్లల జీవితాలు అనేవి తెల్ల పేపర్ లాంటివి.
బాటిల్
దేవుడు మీకు తెల్ల కాగితాలను ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు ఒకసారి చెప్పండి. మా పిల్లల జీవితాలు తెల్ల పేపర్ లాంటివి.
బాటిల్
ఈ తెల్ల పేపర్లో మీరు ఏది రాస్తారు అదే ఉంటది. మీ కోపాన్ని రాస్తే, మీ ద్వేషాన్ని నింపితే, చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళతో మాట్లాడక వీళ్ళతో మాట్లాడక అది పెట్టక వీడికి పెట్టక నేర్పించారు చిన్నప్పటి నుంచి ఏమవుతుంది?
మూత పెట్టకుండా పెట్టచ్చు పైన.
అదే వస్తుంది. ఇప్పుడు మీ పిల్లలు తెల్ల పేపర్ లాగా దేవుడు మీకు ఇచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి తెలుసా? మీరు సరైన త్రోవలో నడిస్తే ఖచ్చితంగా మీ పిల్లలు సరైన త్రోవలోకి వెళ్తారు. అందుకే చూడండి, ఈ యొక్క స్త్రీకి ఒక దూత ద్వారా ఈ వర్తమానం వచ్చినప్పుడు తన భర్తకు చెప్పింది. కింద వచ్చిన వాళ్ళు చదవవసరం లేదు. వచ్చి చెప్తే భర్త ఏం చేస్తాడు తెలుసా? ఎలా పెంచాలా అని ప్రార్థన చేస్తాడు. ఏం చేస్తాడు చూడండి, ఆ మాట చూద్దాం. అదే పదమూడో అధ్యాయం ఎనిమిదో వచ్చిన వాళ్ళు ఏముందో, అందుకు మనోహ, ప్రభువా, నీ పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డలకు మేము ఏమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. చాలు. ఇప్పుడు దూత వచ్చింది, మనోహ యొక్క భార్యకి చెప్పింది. అయితే మనోహ ఏం చేస్తాడు తెలుసా? మళ్ళొకసారి ప్రత్యక్షం అవడానికి సహాయం చేయి, ఈ పిల్లల్ని ఎలా పెంచాలో మాకు నేర్పడానికి సహాయం చేయమని చెప్పేసి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైనా మీ పిల్లల్ని ఎలా పెంచాలని దేవుడిని అడిగారా? చాలా మంది ఏమనుకుంటారు తెలుసా, మేము వీరిలో మా పిల్లల్ని కంట్రోల్లో పెట్టేస్తాం, మా పిల్లల్ని సరి చేస్తాం. చెప్తున్నాను, చరిత్రలో మీ వల్ల కాదు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడమే మీ వల్ల కాదు. మీరు మీ పిల్లల్ని ఎక్కడ కంట్రోల్ చేస్తారు చెప్పండి? నేనేమనుకున్నాను తెలుసా, ఒకప్పుడు నేను నన్ను కంట్రోల్ చేసుకుంటాను, నాకు తెలిసిన వాక్య జ్ఞానం బట్టి వాళ్ళు మార్చేద్దాం వీళ్ళు మార్చేద్దాం అనుకునేవాడిని. కానీ వాక్య అనుభవం ఎరిగిన తర్వాత, పరిచర్య అనుభవం తెలిసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, నన్ను నేనే మార్చుకోలేను, ఎవరిని మారుస్తానని అనిపించింది నాకు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒక వ్యక్తి జీవితం మారాలన్నా, పిల్లల జీవితాలను కట్టాలన్నా తల్లిదండ్రులైన మీరు ఏం చేయాలి తెలుసా? దైవిక జ్ఞానం దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగకపోతే మీకు ఏం రాదు. మీరు ఒకవేళ మేము మా పిల్లల్ని కరెక్ట్ పెంచగలం అనుకుంటే మీ అంత జ్ఞానవంతులు ప్రపంచంలో ఇంకొకరు ఉండరు. ఎవరు ఉండరు. జ్ఞానవంతులు అంటే రివర్స్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు ఎట్లా ఉన్నారు తెలుసా జనరేషన్, మాకు తెలిసిన ఒక అమ్మాయి పంతొమ్మిది సంవత్సరాలు రాగానే లేచిపోయి మ్యారేజ్ చేసుకుంది. ఎంక్వైరీ తీస్తే, నేను ఎంక్వైరీ తీరా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంక్వైరీ తీస్తే తెలిసిన విషయం ఏంటంటే మూడు సంవత్సరాల నుంచి ప్రేమిస్తుంది ఒక అబ్బాయి. ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు ఈ అమ్మాయి పంతొమ్మిది, మూడు సంవత్సరాలు అంటే పదహారు. ఈ మూడు సంవత్సరాలు కూడా ఫ్యామిలీలో ఎవరికి తెలియలేదంటే ఫ్యామిలీలో నటించిందా చక్కగా ఉందా? నటించింది. నాకు భలే కంగుతిన్నాను నేను. అరే ఎంత చక్కగా అనుకున్నారు, ఎంత బాగుంది అనుకున్నారు ఈ అమ్మాయిని, కానీ ఈ అమ్మాయి ఇట్లా చేసిందంటే కారణం ఏంటంటే నటన. ఈరోజు పిల్లలు యథార్థంగా మన ముందు ఉండరు. ఇంకో విషయం చెప్పనా, సొలొమోను మూడు విషయాలకు ఆశ్చర్యపోయాడు.
ఫోన్ చేసి చిన్న మాట్లాడుతుంది.
ఏ విషయాలకి? ఆ మూడు విషయాలు నేను చెబుతానండి. నేను తెలుసుకోలేని మూడు కలవు. ఆ మూడు ఏంటంటే నడి సముద్రంలో ఓడజాడం. ఏంటది చదివితే తెలిసింది బైబిల్లో. నడి సముద్రంలో ఓడ వెళ్తుంది కదా, ఆ ఓడ ఎటు పక్కకి వెళ్ళిందో తెలుసుకుంటాం మనం. బండ మీద సర్పము జాడ. ఏ జాడ అంటే బండ మీద సర్పం మీద ఇసుకలోకి వెళ్తే సర్పం తెలిసింది, బండ మీద సర్పం వెళ్తే తెలియదు. ఇంకో విషయం ఉన్నది ఏంటి తెలుసా? కన్యకతో పురుషుని జాడ. అంటే దీని అర్థం ఏంటంటే తప్పు చేసే వ్యక్తి మనకు కనపడ్డు, తప్పు చేసినట్టు తెలియదు, కానీ తెలియకుండా తప్పు చేస్తాడు. తప్పు చేసే వ్యక్తిని ఏ వ్యక్తి మార్చలేడు. ఎందుకో తెలుసా? ఆ వ్యక్తి అంతటికి ఆ వ్యక్తి మారితే తప్ప ఎవడో మార్చాలని ప్రయత్నం చేసినా మార్చడు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు పిల్లలుగా ఉన్నప్పటి నుంచే దైవికమైన జ్ఞానంతో తల్లిదండ్రులను మీరు నింపబడితే, దైవికమైన జ్ఞానాన్ని మీరు అడిగితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా చెప్తాడు. ఏం చేస్తాడు? ఇప్పుడు ఈ వాక్యం పిల్లలకా తల్లిదండ్రులకా? తల్లిదండ్రులకే. నిన్న వాళ్ళు ధన్యులు. ఎందుకు చెప్పనా? మీ పిల్లల జీవితాన్ని కట్టుకున్న వాళ్ళు అవుతారు. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఏముందో తెలుసా? మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదువుగా ఎడలవాడు దేవుడిని అడగమను. అడిగితే దేవుడు ఏం చేస్తాడు? సమృద్ధిగా ఇస్తాడు. ఇప్పుడు ఈ మనోహ చేసిన పని ఏంటి? అడిగాడు. ఏ మనోహ తెలివితేటలేవా? మగోడు కాదా? చాలా మంది అంటారు, ఏ మా పిల్లలు మేము పెంచలేమా, మాకు తెలివితేటలేవా? లేవు మీరు అనుకుంటున్నారు. మీకు విషయం చెప్పనా? జనరేషన్ జనరేషన్ జ్ఞానం అభివృద్ధి చెంది తప్ప జ్ఞానం తగ్గదు. ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళు చాలా మందికి ఫోన్స్ ఇచ్చామనుకో, నేర్చుకోవడానికి టైం పట్టింది, కానీ నేర్చుకుంటారు. కానీ ఇప్పుడు పిల్లలు ఎట్టున్నారు తెలుసా? చిన్నప్పటి నుంచే ఫోన్లు ఆడుతూ నేర్చుకుంటారు. వాడికి అక్షరాలు రావు, ఇంగ్లీష్ రావు, ఇంగ్లీష్ చదవడం రాదు. ఎలా నేర్చుకుంటున్నారు తెలుసా? జ్ఞానంలో మెచ్యూరిటీ వచ్చింది. మీరు తరతరాలు కష్టపడింది వాడు ఈజీగా తెలుసుకోగలరు. మీకు అర్థం కాని విషయం చెబుతానండి. ఒక బల్బు కనిపెట్టే వ్యక్తి ఎన్ని సంవత్సరాలు పరిశోధన చేసి బల్బు కనిపెట్టి ఉంటాడు చెప్పండి కదా? అన్ని సంవత్సరాలు. కానీ ఇప్పుడు బల్బు పెట్టుకునే మనము ఎలా తెచ్చుకుంటున్నాం బల్బుని? సింపుల్ గా డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేస్తే ఇస్తున్నాడు. అంటే వాడు పని కష్టం, వీడు ఏం చేస్తున్నాడు? ఈజీగా వాడుకుంటున్నాడు. అలా తరతరాల నుంచి వచ్చిన జ్ఞానము, తరతరాల నుంచి వచ్చినవన్నీ కూడా పిల్లల ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే జనరేషన్ లో అభివృద్ధి వచ్చింది. ఇలాంటి పిల్లల్ని మనం పెంచాలంటే దేవుని జ్ఞానం అడగాలి. దేవుడు బహుమతి ఇచ్చాడు, ఆ బహుమతిని ఉపయోగించడం కూడా మీరేం చేయాలా?
నేర్చుకోవాలా. అందుకే ఎవరు సహాయం కావాలా? దేవుడి సహాయం కావాలా. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? ప్రతినిత్యం పిల్లల కోసం ప్రార్థన చేయాలి. యోబు గారు అందుకే పిల్లల కోసం ఉదయాన్నే లేచి వాళ్ళు తప్పు చేశారని కాదు, ఏదైనా చేస్తారేమోనని చెప్పేసి వాళ్ళ కోసం బలిచ్చాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు మనం తల్లిదండ్రులుగా వివేకం కలిగి ఉండాలంటే దేవుడు జ్ఞానం ఇవ్వాలి. జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళే వివేకం కలిగిన నాయకులాగా కుటుంబాన్ని కట్టుకోగలరు. కాబట్టి తల్లిదండ్రులైన మీరు మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి, దేవుడి జ్ఞానం అడగండి, దేవుడి మార్గాన్ని వెంబడించండి. దేవుడు ఖచ్చితంగా మీ పిల్లల్ని దీవిస్తాడు, మీ తరతరాలను దీవిస్తాడు. అర్థమైందా? దేవుడి మాటలు దీవించిన కాదు.